ఇందుకూరుపేట మండలంలో నాటు కోళ్ల దొంగలు. ఒంటరి మహిళ ఇంట్లో 52,000 నగదు, 22 నాటుకోళ్ల చోరీ. సాధారణంగా ఇంట్లో చోరీ చేస్తే నగదు, ఖరీదైన వస్తువులు దొంగలిస్తుంటారు. కానీ ఇందుకూరుపేట మండలం రాముడుపాలెం గ్రామంలో ఓ ఒంటరి మహిళ ఇంట్లో ఆమె పెంచుకుంటున్న 22 నాటుకోళ్లను, 52,000 నగదును గుర్తు తెలియని దుండగులు అపహరించారు. కోవూరు పావని అనే ఒంటరి మహిళ అనారోగ్యం బాగాలేక ఇంట్లో నిద్రిస్తుండగా చాకచక్యంగా గుర్తు తెలియని దుండగులు ఈ చోరీకి పాల్పడ్డారు. బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆమె రమ్మన్నా కూడా నెల్లూరుకి రాని మామూలు చూపిస్తాం హాస్పిటల్ అని కూడా రాకుండా ఆ కోళ్ళ నిమిత్తమే ఇక్కడ ఉండి ఆ కోళ్ళని అమ్మేసిస్తే ఈఎంఐ టన్ వస్తుందని చెప్పేసి ఈ ఎటైన కోళ్ళని అమ్మేయాలని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ మేము శనివారం అది దారి వాళ్ళు కూడా వస్తానన్నారు. అది శుక్రవారం నైటే వాళ్ళు పట్టేసింది. అంటే ఆ కోళ్ళు అమ్ముకొని, ఒక్కొక్క కోళ్ళు అమ్ముకొని, ఆ కోళ్ళకి మేము చూపించుకొని, అటు దాచి పెట్టుకుని హాస్పిటల్ చూపించుకొని, ఆ డాక్టర్లు అడిగితే తిరుపతికి పోయి చూపించుకోమన్నారు. ఆమె పెద్ద హాస్పిటల్లో చూపిస్తే తిరుపతికి పోయి చూపించుకోమని చెప్తున్నారు వాళ్ళు. కానీ వాటి కోళ్ళ నిమిత్తం ఆమె వాటిని ఎంతో ప్రాణంగా చూసుకుంటా, ఈ కుక్కలు పిల్లుల బారిన పడకుండా, ఆ ఇల్లు వదలకుండా ఆ కోళ్ళ నిమిత్తం ఉండింది. మాకు అడిగి రమ్మని కూడా రాలా.
చూడు సార్, బూజిపోయినట్టుంది
ఆరోగ్యం కూడా పట్టించుకోవాలి.
ఆరోగ్యం కూడా ఇప్పుడు ఆ కోడి మామూలుగా ఆ కోడి పెంటలో అవి చిమ్ముకుంటా చేసుకుంటా ఉండేసరికి ఆయనకి కూడా ఆరోగ్యం కూడా దెబ్బతిన్నది.
ఉండే కోళ్ళు.
అవునులే.
ఈ కోళ్ళుగా ఉండి కూడా అని అనిపించేసి మాకు దారం పెట్టేసి
అవి అమ్మేస్తే అప్పుడన్నా వస్తుంది చూపించుకుంటుంది అని అమ్మకం కూడా పెట్టేసాం.
వస్తుందని అట్ట కూడా ఆమె రాకుండా నైట్కే ఎత్తుకొని కోళ్ళు వేసి శుక్రవారం నైట్ 31వ తేదీ నైట్ పట్టేసి కోళ్ళు ఎత్తుకొని
అప్పుడు కూడా బాగా మా తమ్ముడు 3 సార్లు వచ్చాడు కారు వేసుకొని పాలన
వాళ్ళకి ఎట్టో తెలిసిపోయింది అమ్మేస్తున్నారు, ఎందుకని రాత్రి రాత్రి
తెలిసిపోయింది. దాని మీద ఆధారపడి బతుకుతుంది. ఒక కోడిని అమ్ముకొని దాచిపెట్టుకుంటా దాన్ని బతుకుతా. ఒక రోజు నేను కూడా ఆమె అన్నం వండుకునే స్థితిలో కూడా లేకుండా అయిపోయింది. మరి
హ్మ్. హ్మ్.
వయసును కూడా నడవలేదు ఆమె,
నేను నెల్లూరు నుంచి వచ్చేసి నెల్లూరు నుంచి వచ్చి ఆమెకు అన్నం వండి పెట్టి ఆమె పోయి చూసుకుంటా మంచి
హ్మ్.
40 సంవత్సరాలే వయసు.
హ్మ్.
నీళ్ళు తెచ్చిస్తా మంచి అటు చూసుకుంటా గుడ్డలు కూడా నేనే పులి వేసేసి ఆమెను పాత చేస్తామని
హ్మ్.
పులివేసాడు సార్.
ఎంతో ఆశ పెట్టుకొని ఉండింది ఆ కోళ్ళ మీద, దాని మీద ఆధారపడి బతుకుతుంది.
ఇప్పుడైనా గుడ్లు సాకలు వండుకేసిండు పొలం
కానీ అవి ఆ కోళ్ళని ఇట్లా దొంగతనం చేసి ఇప్పుడు మా చేలో మోటార్ కూడా ఉంటే 3 HP motor స్టార్టర్లో అవి కూడా ఉంటే 60,000 గుంట మీద ఆ మోటార్లు కూడా ఎత్తుకు వెళ్ళిపోయేసి. ఇప్పటి నుంచే కాదు, ఇప్పటి నుంచి కూడా కోళ్ళు దొంగతనాలు, ఈ మోటార్లు దొంగతనాలు చేస్తూ ఉన్నారు అన్నమాట.
జరుగుతుందా?
అట్లా చేసి ఆ వాటాన్ని బతికే వాళ్ళు కొంతమంది మా వాళ్ళు ఉన్నారు అన్నమాట.
మా ఇంటికి దొంగతనానికి ఒక్కరోజు
మీ ఇంట్లో జరగడం మొదటిసారా?
మా ఇంట్లో కూడా మా ఎందుకో మాలో కొన్ని కోళ్ళు కూడా ఎత్తుకుపోయారు. మా ఇంట్లో కూడా కొన్ని కోళ్ళు అప్పుడప్పుడు ఎత్తుకోపోతుండే, ఒకటి రెండు పోతే పోతే
పెట్టలే మేము.
ఒకటి రెండు పోతుండే మనం ఏం
పోయినాయిలే అనుకున్నాం మేము.
చిన్న చిన్నది పట్టించుకోవాల.
పట్టించుకోవాలి.
అంటే ఒక 4-5 కోళ్ళు పోయినా మేము పట్టించుకోం. ఏకడమ్మ అన్ని కోళ్ళు పట్టేసరికి మాకు అమ్మాయికి కష్టపడి సాకుకుని పాపం ఎంతో బాగాలేని మనిషిని పెట్టుకుని
ఆరోగ్యం కూడా పణంగా పెట్టింది.
అవునవును. హ్మ్.
ఆమె ఆరోగ్యం లేక
అవును.
ఒక బిడ్డల్లాగా చూసుకున్నాను సార్ వాటిని.
బాగాలేకపోయినా కూడా సాక్కుంటా ఉంది. అది మాకు బాధ కలిగింది. మరి మరి లేకపోతే ఒకటి రెండు కోళ్ళు అయితే కూడా మేము పట్టించుకోం కూడా. అసలు ఈ కేసు మనలో కూడా పోము అసలు. అటు జరిగింది.
న్యాయం చేయాలి. పోలీస్ వాళ్ళు న్యాయం చేయాలి.
ఒకరోజు దాన్ని న్యాయం చేస్తారని మీకు చెప్పుకోవటం, న్యాయం
నాకు న్యాయం చేయండి నాయన,
పోలీసు వాళ్ళకి న్యాయం కోసం కంప్లైంట్ ఇచ్చాం.
చేస్తారని ఆ న్యాయం కోసం మేము దాన్ని చేస్తారని.
న్యాయం చేయండి నాకు ఒక రవ్వ.